బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బ్రిటన్లోని ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఆహ్వానం అందింది. డెవలప్మెంట్ ఎకనామిక్స్ అనే అంశంపై ప్రసంగించాలంటూ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యాజమాన్యం కవితను ఆహ్వానించింది. ఈ కార్యక్రమం ఈ నెల ముప్పైన జరగనుంది. ఈ కార్యక్రమంలో కవిత తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలపై కీలకోపన్యాసం చేయనున్నారు. మరోవైపు ఇటీవల బ్రిడ్జ్ ఇండియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనేందుకు కవిత లండన్లో పర్యటించిన సంగతి తెలిసిందే. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బ్రిటన్లోని ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఆహ్వానం అందింది. డెవలప్మెంట్ ఎకనామిక్స్ అనే అంశంపై ప్రసంగించాలంటూ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యాజమాన్యం కవితను ఆహ్వానించింది. ఈ కార్యక్రమం ఈ నెల ముప్పైన జరగనుంది. ఈ కార్యక్రమంలో కవిత తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలపై కీలకోపన్యాసం చేయనున్నారు. మరోవైపు ఇటీవల బ్రిడ్జ్ ఇండియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనేందుకు కవిత లండన్లో పర్యటించిన సంగతి తెలిసిందే. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు బ్రిటన్లోని ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఆహ్వానం అందింది. డెవలప్మెంట్ ఎకనామిక్స్ అనే అంశంపై ప్రసంగించాలంటూ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ యాజమాన్యం కవితను ఆహ్వానించింది. ఈ కార్యక్రమం ఈ నెల ముప్పైన జరగనుంది. ఈ కార్యక్రమంలో కవిత తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలపై కీలకోపన్యాసం చేయనున్నారు. మరోవైపు ఇటీవల బ్రిడ్జ్ ఇండియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొనేందుకు కవిత లండన్లో పర్యటించిన సంగతి తెలిసిందే. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, Mahender.
మనకి కవితకు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక అర్థమైన గౌరవం అని చెప్పుకోవచ్చు. ఆ ఈ నెల జరగబోయేటువంటి ఇంటర్నేషనల్ ఫెస్టివల్ దాదాపు కవిత ఎలక్షన్ సమీపిస్తున్న కాలం నుంచి కూడా దాదాపు అన్ని అంశాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న తీరు గమనిస్తూనే ఉన్నాం. మరోపక్క కవితకు ఈ మధ్య కాలంలో దాదాపు డెవలప్మెంట్ ఎకనామిక్స్ పై ప్రసంగించడానికి కూడా తనకు ఈ నెల ముప్పై జరగబోయే సమావేశానికి కూడా ఆహ్వానం దొరికిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి కూడా ఈ ఎమ్మెల్సీ కవితకు లేఖ రావడం అనేది చాలా గర్వకారణం అంటూ బీఆర్ఎస్ నేతలు కూడా దాదాపు గర్వపడుతున్న నేపథ్యం. చివరికి దాదాపు చాలా డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కవిత అనేక ప్రసంగాలు చేయడం, అనేక స్టేజ్ల మీద ప్రసంగాలు చేయడం, ఆ తన యొక్క స్కిల్ కు ఈ రకమైనటువంటి అవగాహన రావడం, ఇవన్నీ కూడా గ్రహించి కవితను ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ గురించి ఇలాంటి వాటికి కూడా పిలవడం అనేది చూస్తూనే ఉన్నాం. మరి దీని బీఆర్ఎస్ నేతలంతా కూడా దాదాపు బీఆర్ఎస్ లో ఉన్న విద్యావంతులు కావచ్చు, బీఆర్ఎస్ మహిళా విభాగాలు కావచ్చు, చాలా గర్వంగా ఫీల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి అరుదైన గౌరవాలు దక్కాలంటే కేవలం కల్వకుంట్ల కుటుంబానికి సాధ్యం అంటూ కవితను ప్రశంసలతో మెచ్చుకుంటున్న పరిస్థితి. ఒకవైపు ఇప్పటికే మహిళా బిల్లు కోసం అనేక కృషి చేసినటువంటి కవితపై అనేక ప్రశంసల నేపథ్యం, ఆ మరోపక్క బీసీ బిల్లు కోసం అంటూ దాదాపు చేసిన ఇవన్నీ దేశవ్యాప్తంగా ఎంతో కీర్తిని కవితకు దాదాపు అందించిన నేపథ్యం. అలాగే ఇప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటి గొప్ప సంస్థల నుండి కూడా ఆహ్వానం రావడం అనేది ఆ ఎంతో గర్వకారణమైనట్టుగా బీఆర్ఎస్ ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.
Right Mahender, thank you.